అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే.
రవీంద్రబాబు గారు, మహా టీవీ ఆఫీస్ మీద బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, ముఖ్యంగా కేటీఆర్ అనుచరులు ఏం చెప్పాలి, దాడి చేశారు. ఆఫీస్ మీద దాడి చేశారు. పెద్ద పెద్ద రాడ్లు తీసుకెళ్లి తలుపులు పగలగొట్టారు. బయట పార్క్ చేసినటువంటి కార్లు కూడా ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. పెద్ద పెద్ద బండరాళ్ళు కార్ల మీద వేసి నానా బీభత్సం చేశారు. ఇక ఆఫీస్ లోపలికి వెళ్ళి అందరినీ కొట్టే ప్రయత్నమే చేశారు. ఎందుకంటే ఆ డోర్ పగలగొడుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తా ఉన్నాం. వాళ్ళు దాడి చేసే సమయంలో మా కేటీఆర్ని అంటావా, మా రామన్నని అంటావా, ఖబర్దార్ అంటూ మాట్లాడిన పరిస్థితి ఉంది. ఎలా చూస్తారు ఈ దాడిని?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర సంచలనం లేపుతున్న అంశాలలో ఒకటి ఫోన్ ట్యాపింగ్ అంశం. ఎప్పటి నుంచో సంవత్సర కాలం నుంచి ఇది నడుస్తూ ఉంది. సరే, అక్కడి నుంచి ప్రభాకర్ రావు అందులో ఎవరైతే కీలకమైన వ్యక్తి ఉన్నారో ఆయన తీసుకొచ్చాడు, విచారణ చేస్తానే ఉన్నాడు, ఆయన సహకరించట్లేదు. అయినప్పటికీ వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశారన్న అభియోగంతో పాటుగా మరీ ముఖ్యంగా కేటీఆర్ మీద రకరకాల అభియోగాలు వెలుగులోకి వస్తున్నాయి. అందులో నిజం ఎంత ఉందో మనకు తెలియదు, కానీ సినిమా హీరోయిన్స్ని ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాడుకున్నారని చెప్పి కొంత అలిగేషన్స్ వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యం ఇట్లా ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ బీఆర్ఎస్ పార్టీకి ఈ మధ్య కాలంలో ఒకదాని మీద ఒకటి దెబ్బ తగులుతూ ఉంది. అది కాళేశ్వరం ప్రాజెక్టు విషయం కావచ్చు, కవిత లిక్కర్ స్కామ్ కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇట్లా అంశాలన్నీ మెడకు చుట్టుకుంటా ఉన్నాయి. దీంతో పాటుగా కవిత కుటుంబంతో విభేదించి బయటికి రావటం కానీ, దెయ్యాలు ఉన్నాయి అక్కడ చెప్పటం కానీ, అన్ని అంశాలు ఒకదాని మీద ఒకటి దానికి అటాక్ అవుతూ ఉన్నాయి బీఆర్ఎస్కి.
ఓకే,
ఈ నేపథ్యంలో ఈ ఫోన్ ట్యాపింగ్ చేయటం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా దారుణమైన విషయం. ఎందుకంటే telegraphic act nineteen eighty five ప్రకారం ఫోన్ ట్యాపింగ్ చేయాలి అంటే ఆ యాక్ట్ మళ్ళీ అమెండ్మెంట్ అయింది, లేటెస్ట్ అమెండ్మెంట్ టూ థౌజండ్ త్రీలో జరిగింది. ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ చేయాలి, అవసరం పడితే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలా, స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలా. అది లేకుండా చేయటం అనేది చట్టవిరుద్ధం. అయితే ఇది కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం ఈ పెగాసస్ అనే సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసి అనాథరైజ్డ్గా చాలామంది ప్రైవేటు వ్యక్తులు కూడా ఫోన్ ట్యాపింగ్కి పాల్పడుతున్నారు. దానివల్ల రాజకీయ లబ్ధి, వ్యాపార లబ్ధి, రకరకాల అంశాలు ఇందులో ఉన్నాయి. సరే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో రాజకీయ ప్రత్యర్థుల్ని ట్రాప్ చేయటం కోసం, అదుపులోకి తీసుకోవటం కోసం వీళ్ళు ఈ ప్రక్రియ స్టార్ట్ చేసినట్టుగా వెలుగులోకి వచ్చింది. దీనివల్ల చాలామందిని వీళ్ళు ఎలక్షన్ టైంలో ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. ఇప్పుడు మనకి వాస్తవంగా వెలుగులోకి ఇదొక పార్ట్ అయితే, కేటీఆర్ మీద అభియోగాలు లేడీస్ విషయంగా చాలా వన్ బై వన్ వెలు వెలుగులోకి తీసుకొస్తున్నారు. నిజమా నిజాలు పక్కన పెడితే ఇప్పుడు మహా న్యూస్ వాళ్ళు ఈ పర్టికులర్ ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ మీద ఆడపిల్లలకి కేటీఆర్ ఎలా వేధించాడా అన్న అంశాన్ని తీసుకొని రకరకాల వీడియోస్ చేశారు.
ఫస్ట్ పాయింట్ చేసినప్పుడు ఈ బాధ్యత గల మీడియా, మీడియా అనేది ఫోర్త్ ఎస్టేట్, ప్రజాస్వామ్యంలో ఒక మూల స్తంభం లాంటి మీడియా ఏదన్నా వార్తలు ప్రచారం చేసినప్పుడు దానికి ఒక క్రెడిబిలిటీ, ఒక అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రచారం చేయాలి. లేకపోతే అది నిజము అని నమ్మేటటువంటి ప్రజలు ఉంటారు. ఒకటి. రెండో అంశం, వ్యూస్ కోసం, వ్యూస్ పెరగటం కోసం తమ్నైల్స్ కంటెంట్కి సంబంధం లేకుండా పెట్టడం అనేది కల్చర్ పెరిగిపోయింది. యూట్యూబ్ ఛానల్స్ పుట్టగొడుగుల్లాగా మష్రూమింగ్ గ్రోత్ అంటారు. దీనివల్ల తమ్నైల్స్కి లోపల కంటెంట్కి సంబంధం లేదు.
ఓకే.
ఇప్పుడు మహా న్యూస్ ఛానళ్ళు కేటీఆర్ మీద పెట్టిన అమ్మాయిల విషయంలో ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళని వాడుకున్నాడు అన్న విషయంలో మహా న్యూస్ వాళ్ళు పెట్టిన కొన్ని అభ్యంతరకరమైన తమ్నైల్స్ కొన్ని ఉన్నాయి, వాస్తవం.
సరే, ఇక్కడ లేడీస్ విషయంలో ముఖ్యంగా హీరోయిన్ల విషయంలో ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పి గతంలో కూడా చాలా సందర్భాల్లో మనం విని ఉన్నాం ఈ విధంగా చేశారని. రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి చాలామంది ముఖ్య నాయకులు కూడా హీరోయిన్ల పేర్లు కూడా ప్రస్తావించి ఎంత దారుణానికి పాల్పడ్డారని చెప్పి మాట్లాడారు.
Yes yes
అవే ఇక్కడ ఈయన చూపిస్తా ఉన్నాడు. ఇప్పుడు లేటెస్ట్గా ప్రభాకర్ రావు ఇంకా అండ్ కోని విచారిస్తున్న క్రమంలో కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. ఇంతకుముందు వినని పేర్లు కూడా బయటకు వస్తున్నాయి sir.
yes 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 అందరూ ఉంటారు, అందరూ ఉంటారు, ప్రత్యర్థులు అందరూ ఉంటారు.
Andhra Jyothi M D Radhakrishna కావచ్చు, Bandi Sanjay కావచ్చు, మహేష్ కుమార్ గౌడ్, వీళ్ళందరూ అందరూ ఉంటారు.
ఒకరేంటి, ప్రత్యర్థులు రాజకీయంగా కానీ వాళ్ళ బిజినెస్ పరంగా కానీ ఎవరైతే ప్రత్యర్థులు ఉంటారు.
అవును, హీరోయిన్ల పేర్లు గతంలో కూడా వచ్చినాయి.
అయితే ఇక్కడ నేనేమనేది ఏంటంటే ఇక్కడ రెండు రకాలుగా చూడాలి. ఫోన్ ట్యాపింగ్ రాజకీయ ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టడం కోసం ఒక ఆశయం అయితే, దాన్ని అడ్వాంటేజీగా తీసుకొని కొంతమంది ఆడవాళ్ళని, మరీ ముఖ్యంగా హీరోయిన్స్ని ఫోన్ ట్యాపింగ్ చేపించి వాళ్ళని లోబరుచుకోవటం అనేది అభ్యంతరకరమైన అంశం ఇక్కడ. ఇంకొకటి, ఈ రెండు యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ. సరే, ఇప్పుడు కేటీఆర్ గారి మీద వస్తున్న అభియోగాలు నిజమా కాదా పక్కన పెడితే, మహా న్యూస్ ఛానల్ వాళ్ళకి ఒకవేళ సాక్ష్యాధారాలు ఉండి ఉంటే, ఆ న్యూస్ ప్రచారం చేసి ఉండి ఉంటే విత్ ఎవిడెన్సెస్ మంచిదే. ఎందుకంటే మీడియా అనేది పబ్లిక్ వాస్తవాన్ని తెలియాల్సిన నైతిక బాధ్యత ఉంది. ఇక్కడ నేననే పాయింట్ ఏంటంటే, తమ్నైల్స్ ఏం పెట్టారు, ఆ తమ్నైల్స్ అలా పెట్టడం వల్ల సంఘంలో గౌరవంలో రాజకీయ పార్టీగా కేటీఆర్ ఒక ప్రముఖమైన వ్యక్తి. ఇప్పుడు ఆయన పరువు ప్రతిష్టలకి భంగం కలిగించే విధంగా చేయటం వల్ల అది మీడియా బాధ్యత గల పాత్ర పోషించకుండా మరి తమ్నైల్స్ వేరే రకంగా పెట్టడం కరెక్ట్ కాదనేది ఒక point.
అంటే హీరోయిన్స్ని ప్రస్తావిస్తూ మీ దగ్గర మీరు మాట్లాడుకున్న విషయాలు నాకు తెలుసు అని చెప్పి బ్లాక్మెయిల్ చేసి రప్పించుకున్నాడు అని చెప్పి ఆ తమ్నైల్స్ అర్థం అది కనిపిస్తుంది.
Yes yes correct correct.
మరి వీళ్ళు కూడా మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి, మీ దగ్గర ఎలాంటి ఆధారాలు చూపించండి అని చెప్పి వాళ్ళు ఒక డిబేట్కి రావాల్సిన అవసరం ఉంది కదా. అలా కాకుండా రాడ్లు పట్టుకొని పెద్ద పెద్ద రాడ్లు తీసుకొని కొడితే
ఇక్కడ రెండు అంశాలు నేనేమంటున్నా అంటే, ఫస్ట్ మీడియా సంస్థ బాధ్యతాయుతంగా తమ్నైల్స్ పెట్టి ఎవిడెన్సెస్తో ప్రజలకి తెలియజేసి ఉండి ఉంటే తప్పు ఉండేది కాదనేది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ నేను వస్తున్నాను. సరే, అలా చేసినప్పుడు బాధ్యత గల రాజకీయ పార్టీ లేదా ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్న కేటీఆర్ లాంటి వాళ్ళు లేదా వాళ్ళ అనుచరులు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నప్పటికీ ఈ దౌడి దాడి చేయటం, దౌర్జన్యానికి పాల్పడటం, రౌడీయిజం చేయటం, బాధ్యత గల ఈ ఛానల్ని విధ్వంసం చేయటం అనేది సరి అయిన చర్య కాదు. వీళ్ళకి అభ్యంతరం ఉంటే వీళ్ళతో డిబేట్కి వచ్చి నిరూపించుకునటం ఒక ఆప్షను. రెండో ఆప్షన్, ఇంకా అభ్యంతరకరమైన అంశాలుగా వీళ్ళు భావించి ఉండి ఉంటే లీగల్గా బ్యాటిల్ చేయటం రెండో ఆప్షన్. మూడో ఆప్షన్, ఇదంతా కాకుండా ఇంకొక ఆప్షన్ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఫిర్యాదు చేయటం అనేది. ఇట్లా రకరకాల ఆప్షన్స్ ద్వారా వీళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉంటే, వీళ్ళు ఫైట్ చేసి ఉండి ఉంటే వీళ్ళు కూడా ఒక బాధ్యతగా వ్యవహరించినట్టు ఉండి ఉండేది. ఇక్కడ వీళ్ళది కరెక్ట్ అని నేను అనట్లా. దౌర్జన్యం అనేది ఏ పార్టీ చేసినా, ఏ రాజకీయ నాయకుడు చేసినా, ఏ వ్యక్తి చేసినా, ఏ శక్తి చేసినా, ఏ సంస్థ మీద చేసినా తప్పు తప్పే. అలాగే ఈ మీడియా బాధ్యత గల పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. తమ్నైల్స్ ఇంత అభ్యంతరకరంగా పెట్టడం కరెక్టా కాదా అనేది నా పాయింట్ ఇక్కడ. ఎందుకంటే అవి కరెక్ట్గా పెట్టి కంటెంట్ కరెక్ట్గా ఇచ్చి వీళ్ళు ఎవిడెన్స్తో సహా ఇది ఇట్లా ఉంది ఇట్లా ఉంది అని చెప్పి ఉండి ఉంటే ఆ పార్ట్ కరెక్ట్ అయ్యేది వాళ్ళ బాధ్యత.
ఓకే, అంటే దాడి చేసేటప్పుడు కేటీఆర్ పేరు బాగా ప్రస్తావించారు, మా రామన్ అంటావా అని చెప్పి చాలా దూకుడుగా దాడి చేశారు కదా సార్. అంటే అంటే ఎవరి ప్రోత్సాహం ఉందని చెప్పి భావించాలా, లేకపోతే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి దాడి చేశారా, మన మీదే ఈ విధంగా చేస్తున్నాడని చెప్పి పురిగొల్పి మీరు దాడి చేయండి తర్వాత నేను చూసుకుంటా, ఈ విధంగా ఏమన్నా జరిగింది ఉండిందని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు ఇప్పుడు మీరన్న మాటకి నాకు ఒక సంఘటన గుర్తొస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పట్టాభి ఒక మాట అనటం వల్ల జగన్ రెడ్డి గారికి సంబంధించిన పార్టీ శ్రేణులకి బీపీ పెరిగిపోయి తెలుగుదేశం పార్టీ ఆఫీసును విధ్వంసం చేశారు. అప్పుడు ఈ ప్రశ్న జగన్ రెడ్డి గారిని అడిగితే, మా వాళ్ళని అంటే మా వాళ్ళకి బీపీలు పెరిగినాయి మరి విధ్వంసం చేయరా అన్నాడు. అది కరెక్ట్ కాదు అని నేను అంటూనే కేటీఆర్ గారు కూడా వీళ్ళందరినీ వెళ్ళి ఆఫీసుని విధ్వంసం చేయండి, మా వాళ్ళ శ్రేణుల మనోభావాలు దెబ్బతిన్నాయి అని ఆయన అన్నాడా లేదా అనేది మనం చెప్పజాలం. అంటే జగన్ రెడ్డి గారు లాగా ఈయన కూడా ఇట్లా అన్నాడా, మా మనోభావాలు దెబ్బతిన్నాయి మా కార్యకర్తలకి బీపీలు పెరగవా అని ఆయన అన్నట్టు ఈయన కూడా అన్నాడా లేదా మనకు తెలియదు.
ఓకే, అంటే వీళ్ళకు కూడా బీపీ పెరిగింది.
ఒకటి. రెండో అంశం, ఒకవేళ కేటీఆర్ గారు సపోర్ట్ చేసి ఎల్లండి అని ఆదేశాలు ఇవ్వకపోయినా ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ శ్రేణులు ఏమన్నా అత్యుత్సాహంతో కేటీఆర్ గారి దగ్గర క్రెడిబిలిటీ పొందాలని, లాభం పొందాలని, లేదా ఒక మంచి పేరు పొందాలని వీళ్ళు ఏమన్నా చేశారా అంశం తేలవలసిన అంశం. ఇప్పుడు మనం తొందరపడి కేటీఆరే పంపించాడు అని అనజాలం కదా. ఎందుకంటే కొంతమందికి ఉత్సాహంతో అత్యుత్సాహంతో కూడా వచ్చి పనిచేసి ఉండొచ్చు. రౌడీ మూకలుగా చెప్పబడుతున్న కరడు గట్టిన బీఆర్ఎస్ కార్యకర్తలు అయి ఉండి ఉండవచ్చు. కాబట్టి నేనేమంటానంటే మీడియా కూడా బాధ్యతగా వ్యవహరించాలి ఒకటి. రెండోది, మీడియా
సార్, గతంలో కూడా చాలాసార్లు మీడియా హౌసెస్ మీద దాడి జరిగిన పరిస్థితి ఉంది సార్.
ఏదేమైనా మీడియా హౌసెస్ మీద అది గుడ్ ఆర్ బ్యాడ్, అది ప్రచారం కరెక్టా కాదా, రైటా రాంగా పక్కన పెడితే దాడులు అనేది ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకి ఏ వ్యక్తికి మంచిది కాదు. ఆ అటువంటి సంఘటనల వల్ల ఏమవుతుందంటే శాంతి భద్రతల సమస్య ఉత్పన్నమవుతుంది. ఎప్పుడైతే శాంతి భద్రతల సమస్య రాష్ట్రంలో వస్తుందో దానివల్ల పెట్టుబడులకి ఇబ్బంది అవుతుంది. పెట్టుబడులు పెట్టేవాళ్ళు స్టేబుల్ గవర్నమెంట్, ఏబుల్ గవర్నెన్స్ లా అండ్ ఆర్డర్ చూస్తారు. ఈ రకమైన సంఘటనలు జరుగుతూ ఉండటం వల్ల అది మన తెలంగాణ రాష్ట్రానికి కూడా మంచి మెసేజ్ వెళ్ళదు బయట వాళ్ళకి, శాంతి భద్రతల సమస్యకి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి నేనేమంటానంటే ఇటు పార్టీలు కానీ ఇటు వ్యక్తులు కానీ ఇటువంటి దౌర్జన్యాలు చేయటం అనేది ఖచ్చితంగా తప్పు, ఖండిస్తున్నా తీవ్రంగా. మీడియా వాళ్ళు కూడా ఇటువంటి ప్రచారం చేసేటప్పుడు కొంత సమన్వయం సమన్వయం పాటించవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఎవిడెన్స్ ఉంది, మ్యాటర్ కరెక్ట్ ఉంది, న్యూస్ కరెక్ట్ ఉంది, రిలయబుల్, క్రెడిబుల్, వెరిఫైడ్ అనే సమాచారాన్ని మాత్రమే వీళ్ళు ప్రచారం చేసి ఉంటే చేయాల్సిన బాధ్యత ఉంది, చేసి ఉంటే కాదు.
ఆ తర్వాత మహావంశీ గారు ఈ దాడి జరిగిన తర్వాత ఆల్ మీడియాతో మాట్లాడారు సార్. ఆయన ఏమంటారు, ఇంత జరుగుతుంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఇన్ని విషయాలు బయటకు వస్తూ ఉంటే మేము కూడా కొన్ని వార్తలు మాకు తెలిసిన మాకు అందిన సమాచారం మేరకు మేము ప్రచురిస్తూ ఉంటే, ప్రసారం చేస్తూ ఉంటే కేటీఆర్, కేసీఆర్ కనీసం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద, ఇప్పుడు జరుగుతున్న విచారణ మీద ఎందుకు మౌనంగా ఉన్నారు? దీనికి ఎలాంటి సమాధానం?
అంటే ఫోన్ ట్యాపింగ్ విచా అనే సబ్జెక్ట్ ఇష్యూ మీద దర్యాప్తు సంస్థలు విచారణ జరుగుతున్నారు. విచారణ జరుగుతున్న నేపథ్యంలో వీళ్ళు వేరే రకమైన కామెంట్స్ చేయటం వల్ల విచారణ మీద ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది. దానివల్ల వాళ్ళు సరే ఎలాగో విచారణ జరుగుతుంది, అందులో నిర్దోషత్వాన్ని నిరూపించుకుందాము అన్న ఒక ఐడియా అయ్యి ఉండ ఉండవచ్చు. లేదా ఆ దర్యాప్తు సంస్థ ద్వారానే ఇది మేము చేయలేదు అని ప్రూవ్ చేసుకునే ప్రయత్నం అయ్యి ఉండ ఉండవచ్చు. రెండోది, మహావంశీ మహాన్యూస్ వంశీ చెప్పినట్టుగా ఏదన్నా వీళ్ళ అభ్యంతరకరమైన కంటెంట్ కనుక బయటికి రిలీజ్ చేసి ఉండి ఉంటే వాళ్ళు దాడులు చేయటం అనేది సొల్యూషన్ కాదు, పరిష్కారం కాదు, ఖచ్చితంగా కాదు, అందులో అనుమానం లేదు, సందేహం లేదు. వాళ్ళు అప్రాప్రియేట్ ఫారం ద్వారా దాన్ని తీసుకెళ్ళి టేకప్ చేసి ఉండి యాక్షన్ తీసుకొని ఉండి ఉంటే అందరూ అభినందించి ఉండి ఉండేవాళ్ళ.
Yeah, thank you sir.
Thank you.